హలో ఫ్రెండ్స్, ఇక్కడ నేను పాయసం చేసుకోవడానికి ఒక లీటర్ పాలు తీసుకున్నాను. అందులోకి ఒక ఫుల్ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఇలా పాలల్లో మనం తీసుకున్న రైస్ని మంచిగా కడుక్కొని ఆ పాలల్లో వేసేసుకొని ఇలా తిప్పుకుంటూ మనం ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. కొంచెం మందంగా ఉన్న గిన్నెలో ఈ పాయసాన్ని రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మంచిగా పా అన్నం అంతా కూడా, రైస్ అంతా కూడా పాలతోనే నేను ఉడికించుకున్నాను. చూసారు కదా, రైస్ చక్కగా ఉడికిపోయింది. వాటర్ అస్సలు వేసుకోకూడదు, వేసుకోకుండా ఉంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తం పాలతోనే ఉడికించుకోవాలి. ఆ తర్వాత నేను ఒక వన్ గ్లాస్ రైస్కి నేను ఒక పావు కిలో బెల్లం తీసుకున్నాను. దాన్ని ముందుగా స్టవ్ మీద ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా కరిగించుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉంటే అది కరిగిపోతుంది. అంతా బెల్లం అంతా మంచిగా కరిగిన తర్వాత అందులోనే మనం దంచిన యాలకులు ఒక నాలుగైదు వేసుకుంటే పాయసానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే పాలు అనేది విరగకుండా ఉంటుందన్నమాట. పాయసంలో పాలు విరగకుండా మంచిగా టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది, క్రీమీగా. లేదంటే పాలు విరిగిపోతాయి ఒక్కొక్కసారి. అట్లా విరగకుండా ఉండడానికి ఈ విధంగా మనం బెల్లాన్ని సెపరేట్గా మరిగించుకొని అందులోనే యాలకులు వేసుకొని ఆ తర్వాత దీన్ని వడకట్టేసుకోవాలి. ఇలా బాగా మంచిగా నురగ వచ్చే వరకు బాగా మరిగించుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైనర్తో మనం ఈ పాకాన్ని వడకట్టేసుకొని లేత పాకం వచ్చినప్పుడు ఇట్లా ఈ విధంగా వడకట్టేసుకొని దీన్ని మనం ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, మనకి చక్కగా ఉడికిపోయింది రైస్. ఇందులోకి మనం ఈ బెల్లం పాకాన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక్క టూ మినిట్స్ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూసారా పాయసం ఎంత క్రీమీగా వచ్చిందో. ఆ తర్వాత ఇంకొక గిన్నెలో మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పాయసానికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా నేను నెయ్యిలో కిస్మిస్ ఇంకా జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాయసం ఉంది కదా, అందులో పైన వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ యమ్మీ చిక్కటి చక్కటి పాయసం రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching.